బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత, జై బీసీ, మేమెంతో మేమెంతో జై బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
విజయవంతం చేద్దాం ఈ నెల పదమూడున జరిగే ధర్మ పోరాట దీక్షలను. విజయవంతం చేద్దాం ఈ నెల పదమూడున జరిగే ధర్మ పోరాట దీక్ష. బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత. ధర్మ పోరాట దీక్షలను వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత. పోరాడుదాం బీసీ రిజర్వేషన్ల సాధన కోసం, పోరాడుదాం బీసీ రిజర్వేషన్ల సాధన కోసం. విజయవంతం చేద్దాం ఈ నెల పదమూడున జరిగే బీసీల ధర్మ పోరాట దీక్షలను. విజయవంతం చేద్దాం ఈ నెల పదమూడున జరిగే ప్రభుత్వాన్ని, దిగిరాని ప్రభుత్వాన్ని, రిజర్వేషన్ వ్యతిరేకుల్లారా మేమెంతో సాధిద్దాం అందెశ్రీ గారి ఆశయాలను. జోహార్ తెలంగాణ మట్టి మనిషి అందెశ్రీ. జోహార్. అష్టాంగ ఇలా బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించడానికి రాష్ట్ర వ్యాప్తంగా మౌన దీక్షలు, పూలే అంబేద్కర్ విగ్రహాల ముందు మౌన దీక్షల కార్యక్రమం బీసీ జేఏసీ ఆవి ఆ కార్యక్రమానికి పిలుపునిస్తే, ఆ రోజు రిజర్వేషన్ల సాధన కోసం అన్ని జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గ, మండల కేంద్రాల్లో బీసీల ధర్మ పోరాట దీక్షలు చేపట్టాలని చెప్పి నిర్ణయం. పదమూడవ తారీఖు నాడు ఈ నెల నవంబర్ పదమూడు తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లా కేంద్రాల్లో, నూట పంతొమ్మిది నియోజకవర్గ కేంద్రాల్లో, అదేవిధంగా అన్ని మండల కేంద్రాల్లో బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి. అందుకు తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అఖిలపక్షంతో ఢిల్లీకి వెళ్ళాలని, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలని, అదేవిధంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు జోక్యం చేసుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్ల మీద రాజ్యాంగ సవరణ చేసి బీసీ రిజర్వేషన్లకు రాజ్యాంగ రక్షణ కల్పించాలనే ప్రధాన డిమాండ్ తోటి పదమూడవ తేదీన బీసీల ధర్మ పోరాట దీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఆ దీక్షలకు సంబంధించినటువంటి వాల్ పోస్టర్ను ఈరోజు బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఇలా విడుదల చేయడం జరిగింది. ప్రధానంగా మొన్న రెండవ తేదీ నాడు, నవంబర్ రెండవ తేదీ నాడు హైదరాబాద్లోని కళింగ భవన్లో బీసీ జేఏసీ రాష్ట్ర విస్తృతస్థాయి సమావేశం జరిగింది. ఆ సమావేశంలో బీసీ రిజర్వేషన్ల సాధన కోసం ఇలా గల్లీ నుంచి ఢిల్లీ వరకు, అదేవిధంగా పల్లె నుంచి పట్నం వరకు బీసీ ఉద్యమాన్ని ఉధృతం చేయాలి. తెలంగాణ ఉద్యమాన్ని ఏ విధంగానైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాన్ని ఇలా ఉధృతంగా నడిపించారో, దేశవ్యాప్తంగా రైతు ఉద్యమం ఎట్లయితే నడిచిందో, గల్లీలో తెలంగాణ ఉద్యమ తరహాలో, ఢిల్లీలో రైతు ఉద్యమ తరహాలో ఈ బీసీ జేఏసీ బీసీ రిజర్వేషన్ల ఉద్యమాన్ని ఇలా ఆ విధంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే అప్పటికే మేము సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. బంద్ వందకు వంద శాతం విజయవంతమైంది. ఆ తర్వాత జేఏసీ మీటింగ్ తర్వాత మొన్న నవంబర్ ఆరవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా పూలే అంబేద్కర్ విగ్రహాల ముందు మౌన దీక్షకు పిలుపునివ్వడం జరిగింది. ఇలా అన్ని మండల జిల్లా కేంద్రాల్లో మౌన దీక్ష కూడా విజయవంతం కావడం జరిగింది. ఆ తర్వాత ఇవాళ ఆ జేఏసీ రెండో తారీఖు తీసుకున్నటువంటి జేఏసీ నిర్ణయం ఏంటంటే, ఇలా అష్టాంగ ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి మేము ఆ రోజు నిర్ణయించడం జరిగింది. అష్టాంగ ఆందోళన కార్యక్రమంలో భాగంగా ఒకరోజు సెప్టెంబర్ ఆరవ తేదీ నాడు మౌన దీక్ష అయిపోయింది. అదేవిధంగా రెండో రెండవ యొక్క పోరాటం ధర్మ పోరాట దీక్షలు. ఈ ధర్మ పోరాట దీక్షలు ఈ నెల పదమూడవ తేదీ నాడు పెద్ద ఎత్తున అన్ని జిల్లా కే అన్ని జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పి ఇవాళ మేము నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్త బీసీ శ్రేణులకు, ఉద్యోగ సంఘాలకు, కుల సంఘాలకు, ఉద్యమ సంఘాలకు, వ్యక్తులకు, శక్తులకు, అదేవిధంగా అఖిలపక్ష పార్టీలకు మేము పిలుపునిస్తున్నాం. ఈ ధర్మ పోరాట దీక్షలో వేలాదిగా పాల్గొని బీసీల ఉద్యమ సెగేందో, బీసీల దమ్మేందో ఢిల్లీ పాలకులకు సెగదగిలే విధంగా ఈ ధర్మ పోరాట దీక్ష నిర్వహించాలి, దీన్ని విజయవంతం చేయాలని చెప్పి మీ ద్వారా నేను పిలుపునిస్తున్నా. ఇవాళ బీసీ ఉద్యమం ఆత్మగౌరవ ఉద్యమం, బీసీ ఉద్యమం ఆకలి ఉద్యమం, బీసీ ఉద్యమం ఇవాళ ఒక ఢిల్లీ కేంద్రాన్ని కదిలించేటువంటి స్థాయిలో ఈ ఉద్యమాన్ని తీసుకుపోవడంలో భాగంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ రిజర్వేషన్ల ఉద్యమానికి మొదటగా మీకు అందరికి తెలుసు, ఈ రిజర్వేషన్ల ఉద్యమంలో మేము అందరం పోరాటం చేస్తే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు పెట్టింది, కేంద్రాన్ని పంపించింది, ఆరు నెలలు అయింది, రాష్ట్రపతి గారి దగ్గరనే ఉంది. మళ్ళీ మేము డిమాండ్ చేయగానే అసెంబ్లీలో చట్టం చేసింది, గవర్నర్ గారు పంపించారు, గవర్నర్ దగ్గరనే చట్టం ఉంది తప్ప మూడు నెలలుగా గవర్నర్ దాన్ని ఆమోదించడం లేదు. అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము రెండు కూడబలుక్కొని బీసీలకు అన్యాయం చేస్తున్నారు. ఈ అన్యాయం ఎవరి ద్వారా చేస్తున్నారు? కోర్టులను వేదికలుగా చేసుకుని తెలంగాణ రాష్ట్రంలో రెడ్డి జాగృతి అనేటువంటి ఒక సంస్థ, రెడ్డి ఆధిపత్య వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఇలా హైకోర్టులను, సుప్రీంకోర్టులను వేదికగా చేసుకుని బీసీలను రాజకీయంగా అణిచివేయాలని, రాజ్యాధికారంలో బీసీలకు నామమాత్రం ప్రాతినిధ్యం లేకుండా చేయాలనే కుట్రతోటి ఈ రిజర్వేషన్లు అడ్డుకుంటున్నారు. కాబట్టి ఈ రిజర్వేషన్లు అడ్డుకునేది అధర్మమైనటువంటి శక్తులు. ఈ రిజర్వేషన్లు అడ్డుకునేటువంటి వాళ్ళు అధర్మానికి పాల్పడుతున్నారు, అన్యాయానికి పాల్పడుతున్నారు. ధర్మంగా ఇలా ధర్మ పోరాట దీక్షను ఎందుకు పెట్టినాం దీనికి అంటే, బీసీల పక్షాన ధర్మం ఉన్నది, బీసీల పక్షాన న్యాయం ఉన్నది. ఎందుకు ధర్మం ఉన్నది, ఎందుకు న్యాయం ఉన్నదంటే, బీసీలకు ఇవాళ దేశంలో మా సోదర ఎస్సీలకు ఎస్టీలకు జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు అమలవుతున్నాయి. అదేవిధంగా వంద శాతం వాళ్ళకి అమలు కావాల్సిందే. అగ్రవర్ణాలకు కూడా జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు అమలవుతున్నాయి. జనాభా ఉండి కూడా రిజర్వేషన్లు అమలు కానటువంటి వర్గం ఏదైతే ఉందో కేవలం ఇవాళ బీసీ సామాజిక వర్గమే. అంటే ఈ దేశంలో మేము చేసిన పాపం ఏంది అంటే, ఈ దేశంలో బీసీలుగా పుట్టడమే శాపమైందా అని మేము అడుగుతున్నాం. ఇవాళ మా సోదర ఎస్సీ ఎస్టీలకు జనాభా ప్రకారం ఇచ్చినప్పుడు, అగ్రవర్ణాలకు ఈడబ్ల్యూఎస్ పేరుతోటి జనాభా ప్రకారం ఇచ్చినప్పుడు బీసీలో జనాభా అరవై శాతం ఉంది. అరవై శాతం జనాభా ఉంటే రిజర్వేషన్లు నలభై రెండు శాతమే ఇస్తుర్రు. మాకు మక్కికి మక్కి మా ప్రపోర్షనిటీ రిజర్వేషన్ ఇస్తలేరు. వాస్తవంగా ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా బీసీలు అరవై శాతం ఉంటే అరవై శాతం ఇవ్వాలి. కానీ పద్దెనిమిది శాతం జనరల్కు కేటాయించి, ఓపెన్ కేటగిరీకి కేటాయించి, ఇవాళ మిగతా నల పద్దెనిమిది శాతం కట్ చేసి నలభై రెండు ఉన్నట్ట ధర్మం ఉన్నట్ట ఇవాళ సమాజం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇలా అన్ని వర్గాలకు జనాభా దామాష ప్రకారం ఇచ్చి బీసీలకు జనాభా దామాష ప్రకారం ఇవ్వకున్నా అడ్డుకుంటుర్రు అంటే అగ్రకుల ఆధిపత్య దొరల పటేళ్ల యొక్క రాజకీయ అణచివేత ఏదైతే ఉందో వాళ్ళ అన్యాయమైనటువంటి మేము తినే కంచంలో మన్ను పోసిర్రు, మా నోటికాడి ముద్దను గుంజేసిర్రు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు విద్యా ఉద్యోగ రాజకీయ రంగంలో కావాలని రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ తొమ్మిది విడుదల చేసింది. అదేవిధంగా ఆ తొమ్మిది ప్రకారం ఇవాళ ఫలానా గ్రామంలో బీసీ సర్ బీసీ రిజర్వేషన్ అయింది సర్పంచ్కి, ఫలానా గ్రామంలో ఫలానా దగ్గర ఎంపీటీసీకి బీసీ రిజర్వేషన్ అయింది, ఫలానా మండల కేంద్రంలో జెడ్పీటీసీ ఎంపీపీ బీసీ రిజర్వేషన్ అయింది. రిజర్వేషన్లు కూడా ఇవాళ ఇంప్లిమెంట్ చేసేసారు, రిజర్వేషన్లు కూడా ఫిక్స్ చేశారు. ఫిక్స్ చేసిన తర్వాత నామినేషన్లు వేసిన తర్వాత కోర్టులను అడ్డం పెట్టుకుని రిజర్వేషన్లు అమలు కావడానికి వీలు లేదు, ఈ రిజర్వేషన్లు అడ్డుకోవాలని చెప్పి అడ్డుకున్నారు. అంటే ఇలా ఎవరి సొమ్ము ఎవరు తింటున్నారు, ఎవరి వాటాను ఎవరు గుంజుకుంటున్నారు, మాకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి వాటాను ఎందుకు అడ్డుకుంటున్నారు? మేము అగ్రకులాలకు వంద శాతం వ్యతిరేకం కాదు, రెడ్డి సామాజిక వర్గానికి వంద శాతం వ్యతిరేకం కాదు. మేము ఎవరికి వ్యతిరేకం కాకున్నా మాకు రావాల్సినటువంటి వాటాను రెడ్డి సామాజిక ఆధిపత్యానికి సంబంధించిన వాళ్ళు ఎందుకు అడ్డుకుంటున్నారు? ఆ అడ్డుకోవడాన్ని నిరసిస్తూ బీసీలను అన్యాయంగా నోటికాడి ముద్దను గుంజుకొని మా తినే కంచంలో మన్ను పోసినందుకు నిరసనగానే మా దగ్గర ధర్మం ఉంది కాబట్టి ఇలా ధర్మ పోరాట దీక్షని దీనికి పేరు పెట్టడం జరిగింది. కాబట్టి ధర్మ పోరాట దీక్షలో పార్టీలకు జెండాలకు అతీతంగా ఇవాళ బీసీ సమాజం పాల్గొనాలి. మాకు మొన్న జరిగినటువంటి బంద్ పద్దెనిమిది తారీఖు నాడు ఏదైతే బంద్ ఉందో ఆ బంద్ రోజు ఆర్ఎస్యు నుంచి సమాజం పాల్గొనాలి. మాకు మొన్న జరిగినటువంటి బంద్ పద్దెనిమిది తారీఖు నాడు ఏదైతే బంద్ ఉందో ఆ బంద్ రోజు ఆర్ఎస్యు నుంచి ఆర్ఎస్యు నుంచి ఆర్ఎస్ఎస్ వరకు, లెఫ్టిస్ట్ నుంచి రైటిస్ట్ల వరకు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలు, తెలంగాణలో ఎన్ని శక్తులు ఉన్నాయో ఎన్ని పార్టీలు ఉన్నాయో అందరు మద్దతు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ ధర్మ పోరాట దీక్షకు అందరూ మద్దతును మేము కోరుతున్నాం. ఇవాళ జిల్లాలో ఉన్నటువంటి నాయకులు విజ్ఞప్తి చేస్తున్నాం. బంద్ ఏ విధంగా ఇవాళ సక్సెస్ చేసి ఒక చారిత్రాత్మకంగా బంద్ నిర్వహించి అగ్రకులాల వెన్నులో వణుకు పుట్టించిరో, రిజర్వేషన్ వ్యతిరేకుల గుండెలు గుబులు మనిపించిరో, రిజర్వేషన్ వ్యతిరేకులను వంగబెట్టి బండబెట్టడానికి ఏ విధంగానైతే బంద్ నిర్వహించినమో ఇప్పుడు కూడా ఈ ధర్మ పోరాట దీక్షలు కనీ విని ఎరగని రీతిలో నిర్వహించాలి. అది శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగానే ఉండాలి. ఎక్కడ కూడా దయచేసి బీసీ శ్రేణులకు ఇంత బంద్ జరిగినా కూడా మేము ఎక్కడ కూడా ఏ చిన్న అవాంఛనీయ సంఘటనలు పాల్పడలే, లా అండ్ ఆర్డర్ను వయలేషన్ చేయలే. గాంధేయ మార్గంలో ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగానే ఇలా మేము బంద్ చేసినాం. ఇప్పుడు కూడా ధర్మ పోరాట దీక్షలను కూడా ఇదే విధంగా శాంతియుతంగా నిరసన వ్యక్తం చేయాలి. ఎందుకంటే డిసెంబర్ ఒకటో తేదీ నుంచి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. డిసెంబర్ ఒకటో తేదీ నుంచి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ పార్లమెంటు సమావేశాల్లో మనం బీసీలం సంఘటితమై అందరం పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా జేఏసీలు ఏర్పడి ఎప్పుడైతే రోడ్ల మీదకి వచ్చి ఇవాళ ధర్నాలు దీక్షలు చేస్తామో ఢిల్లీలో మన లొల్లి వినపడి ఢిల్లీలో బీసీల సెగదగిలి పార్లమెంట్లో చర్చ నడుస్తుంది. ఈ పార్లమెంట్లో చర్చ నడవడానికి పదమూడవ తేదీ నాడు ధర్మ పోరాట దీక్ష పెట్టినాం. పదహారవ తేదీ నాడు ఇవాళ రన్ ఫర్ సోషల్ జస్టిస్ పెట్టినాం. అదేవిధంగా పద్దెనిమిదవ తేదీ నాడు ఎంపీలతో ములాఖత్ అనే కార్యక్రమం పెట్టినాం. ఇరవై మూడవ తేదీ నాడు ఇవాళ అఖిలపక్ష సమావేశాలు పెట్టినాం. అదేవిధంగా డిసెంబర్ మొదటి వారంలో వేలాది మందితోటి పార్లమెంటు దిగ్బంధం పెట్టినాం. ఆ తర్వాత డిసెంబర్ మూడవ తేదీన మూడో వారంలో ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా బస్సు యాత్ర పెట్టినాం. డిసెంబర్ డిసెంబర్ మూడో వారం నుంచి జనవరి చివరి వారం వరకు బస్సు యాత్ర జరుగుతుంది. బస్సు యాత్ర తర్వాత ఇలా వేల వృత్తులు కోట్ల గొంతులు అనే నినాదంతో, వేల వృత్తులు కోట్ల గొంతులు అనే నినాదంతో లక్షలాది మందితోటి హైదరాబాద్ దిగ్బంధం కార్యక్రమం పెట్టినాం. ఈ ఉద్యమాన్ని ఆపే ప్రసక్తి లేదు. మా బీసీల దెబ్బేందో ఈ పాలకులు చూపిస్తాం, మా దమ్మేందో, బీసీల ఐక్యత ఏందో, బీసీల పోరాట పటిమేందో నరేంద్ర మోదీకి చూపిస్తాం. బీసీల యొక్క ఆకాంక్షలు, బలమైనటువంటి ఆకాంక్షలను, ఆకలి, ఆక్రందన, ఆక్రోశ, ఆవేదనను, మా యొక్క ఆత్మ గౌరవాన్ని ఉద్యమ రూపంలో చూపిస్తాం. ఎందుకంటే బీసీలను ఇంత ఘోరంగా అవమానించారు. బీసీల నోటికాడి ముద్దను గుంజుకున్నారంటే ఇంత అవమానం బీసీలకు ఇంకెవరికి ఉండదు. ఇవాళ తినే కంచంలో మన్ను పోసిరంటే ఇంత ఘోరమైనటువంటి అవమానం ఏ జాతికి ఉండదు. ఇదే బీసీలకు జరిగినటువంటి అన్యాయం, అవమానం మా సోదర ఎస్సీలకు ఎస్టీలకు జరిగితే దేశమంతా అగ్గి పెడుతుండ్రు వాళ్ళు. ఇవాళ మేము బీసీలం అరవై శాతం ఉన్నాం, ఐక్యత లేదని మీరు అనుకుంటున్నారు బిడ్డ. ఐక్యత వంద శాతం బీసీలలో ఉంది. ఈడు పట్నంలో ఉన్నటువంటి బీసీ ఉద్యమం పల్లెకు వాకింది. ఈ బీసీ ఉద్యమం పల్లెల నుంచి ఇవాళ రగిలి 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 ఢిల్లీ దాకా సెగబుట్టించి గల్లీ నుంచి ఢిల్లీ వరకు దేశవ్యాప్తంగా అగ్గి రాజేయడానికే ఈ బీసీ జేఏసీ ఏర్పడ్డది. ఈ బీసీ జేఏసీ ద్వారా ఢిల్లీ పాలకుడ మెడలుంచి నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధిస్తాం. ఎవడు అడ్డు వస్తాడో చూస్తాం. ఎవడు ఇవాళ నేను అంటున్నా, కోర్టులో కేసు వేసినటువంటి రెడ్డి నాయకులకు నేను సవాల్ విసురుతున్నా. మీకు దమ్ముంటే మేము పద్దెనిమిదో తేదీ నాడు రాష్ట్ర బంద్ చేసి ఇవాళ ఒక్క బస్సును కూడా రోడ్డు మీదకి రానియలే. చారిత్రాత్మకంగా రాష్ట్ర బంద్ నిర్వహించినాం. మీకు దమ్ముంటే రాష్ట్ర బంద్ చేయండి, ఎవడు మద్దతు ఇస్తారో. సమాజంలో ఇవాళ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకించినటువంటి రెడ్డి జాగృతి, రెడ్డి సంబంధించిన వాళ్ళు ఒంటరైపోయారు. వాళ్ళని ఈ సమాజంలో వాళ్ళు ఒంటరైపోయారు. వాళ్ళు ఇవాళ బీసీలకు ఐదు శాతం ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎంజాయ్ చేసుకుంటా ఇవాళ బీసీ రిజర్వేషన్ సవాల్ చేశారు. కాబట్టి ఇది వదిలే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధిస్తాం. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు పది శాతం మీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు మాత్రం ఎంజాయ్ చేస్తారు. మేము అరవై శాతం ఉన్న జనాభా ఉన్నటువంటి బీసీలకు మాత్రం నలభై రెండు శాతం రిజర్వేషన్ అడ్డుకున్నారు. మేము ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారికి మేము డిమాండ్ చేస్తున్నాం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇప్పటిదాకా ఇరవై రెండు నెలలు బీసీల మన్ననలు పొందారు, బీసీలకు అనుకూలంగా వ్యవహరించారు, బీసీలకు బిల్లు పెట్టమంటే బిల్లు పెట్టారు, చట్టం చేయమంటే చట్టం చేశారు, కులగణన చేయమంటే కులగణన చేశారు, అన్ని తీర్ల సహకరించారు. రేపు ఇవాళ ప ఇవాళ పదకొండవ తేదీ, రేపు పన్నెండవ తేదీ, పన్నెండవ తేదీ నాడు క్యాబినెట్ సమావేశం ఉంది, రాష్ట్ర క్యాబినెట్ సమావేశం ఉంది. క్యాబినెట్ సమావేశంలో సర్పంచ్ ఎన్నికలకు పోతా అని చెప్పి మీడియాలో పుంకాను పుంకలుగా వార్తలు వస్తున్నాయి. మేమంటున్నాం, రేవంత్ రెడ్డి గారు పప్పులో కాలేయొద్దు. మీరు కనుక పప్పులో కాలేస్తే బీసీల నుంచి భారీ ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నా. ఇరవై రెండు నెలలు ఆగిరు మీరు. పదకొండో పదకొండో తేదీ, ఇలా పన్నెండో తేదీ, ఇంకా మీరు ఇరు ఇంకా మీరు పద్దెనిమిది రోజులు ఆగితే ఢిల్లీలో పద డిసెంబర్ ఒకటి నుంచి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమవుతాయి. డిసెంబర్ ఒకటో తేదీ నుంచి పార్లమెంటు సమావేశాలు జరిగితే మీరు అఖిల పక్షాన్ని తీసుకొని ఢిల్లీకి పోయి ఇండియా కూటమి అయినటువంటి రాహుల్ గాంధీని తీసుకొని పార్లమెంటు వేదికగా ఢిల్లీ మీద యుద్ధం ప్రారంభించండి, రాజకీయ పోరాటాన్ని ప్రారంభించండి. మీరు రాజకీయ పోరాటం, రాజకీయ యుద్ధం ప్రారంభిస్తే మీకు దేశంలో ఉన్నటువంటి బీసీలు అండగా ఉంటారు, బీసీ సమాజం మీకు మీ పోరాటంలో కలిసి వస్తారు. అప్పుడు నరేంద్ర మోదీ గారిని, బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వాన్ని మెడలుంచి అప్పుడు మనం రిజర్వేషన్ సాధించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు అని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారికి బీసీ జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. కాదు కూడదంటే మేము ఢిల్లీలో చేయాల్సినటువంటి యుద్ధం మళ్ళా గల్లీలో చేయాల్సి ఉంటుంది. మేము గల్లీలో తప్పియాలనుకుంటే నువ్వు రేపు జరిగే క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవద్దు, ఈ పార్లమెంటు వేదికగా మీరు కొట్లాట చేయాలి, అప్పుడు మీకు సపోర్ట్ చేస్తాం. లేదంటే మాత్రం ఇటు గల్లీని ఇటు ఢిల్లీని ఇద్దరిని మడతపెట్టి బండకేసి ఉతికి బీసీల సత్తా ఏందో చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.